హాయ్ అన్న, నమస్తే అందరికీ. Welcome to మా యూట్యూబ్ ఛానల్. ఈరోజు మంచు ఏ విధంగా ఎక్కువగా ఉందో చూపించడానికి వీడియో చేస్తాను. కాబట్టి చూడండి, ఇది మా ఇల్లు, మా ఇంటి పై ఇంటి తీస్తున్నాను వీడియో. ఒక ఇల్లు కూడా కనపడదు, అలా పడుతుంది మంచు. చూడండి, ఏ విధంగా చూసినా ఎక్కడ చూసినా ఎక్కువగా మంచే కనపడుతుంది. చూడండి, చూడు, ఇలా ఉంటే బండిలో పోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి పోయేవాళ్ళు భద్రంగా చూసుకొని పోండి బండిలో. ఇప్పుడు మనం ఇంట్లో చూసాం, బయట చూడండి. ఇప్పుడు చూడండి, బయటకు వస్తే ఇలా ఉంది. ఇప్పుడు ఏది కనపడడం లేదు, పోవడానికి కూడా దావ కనపడడం లేదు. చూడండి, దావ కూడా కనపడదు, అలా పడుతుంది మంచు. చూడండి, బయటకు రావడానికి కూడా భయం భయం వేస్తుంది, అలా పడుతుంది మంచు. కాబట్టి బండిలో పోయేవాళ్ళు చూసుకొని మరి జాగ్రత్తగా వెళ్ళండి. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్. చూడండి, మీ ఊర్లో కూడా ఇలా మంచు పడుతుంటే కామెంట్ చేయండి.
అవన్నీ గోరీలు ఏ దూరం నుంచి చూస్తే ఏడ మానంలో ఉన్నట్టుంది మానిది. నేను అట్లా అనుకున్నా, ఏ ఏడు తాత ఉంది అనుకుని నేను.
మాడంలో ఉందిరా ఇది సెట్టు, మాడంలో ఉందిరా సెట్ అనుకున్నాను ఎవరైనా చూస్తున్నా కానీ.